sama six TV news కి స్వాగతం. పదేళ్ల పాటు పాలించిన బీఆర్ఎస్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించగా కాళేశ్వరం అవినీతి సొమ్ముతో రైతుల్ని మాజీ మంత్రి హరీష్ రావు రెచ్చగొడుతున్నట్లు గజ్వేల్ వ్యవసాయ market committee vice chairman Sardar Khan ఆరోపించారు. శనివారం ఆయన గజ్వేల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ ప్రాజెక్టు పిల్లర్లు కుంగిపోగా అన్నారం బ్యారేజీలో బుంగలు పడిన విషయాన్ని పక్కదారి పట్టించడానికి ఎమ్మెల్యేల బృందంతో మల్లన్న సాగర్ ప్రాంతాన్ని మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించినట్లు వివరించారు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై కమిషన్ దర్యాప్తు జరుగుతుండగా ప్రజల్ని ఈ అంశంపై పక్కదారి పట్టించడానికి వెళ్లినట్లు తెలిపారు. ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీతో పాటు రైతులకు రెండు లక్షల పంట రుణమాఫీ చేయడంతో వారు జీర్ణించుకోలేకపోతుండగా ఆ పార్టీ నేతలు కాలుకు బలపం కట్టిన పిల్లిలా తిరుగుతున్నట్లు వివరించారు.
పదేళ్ళు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన విషయం తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు. తమ పాలనలో కాళేశ్వర కాళేశ్వరం ఒక పెద్ద అవినీతి కుంప. అవినీతి కుంపతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ డబ్బులతోటి, అవినీతి డబ్బులతోటి ఈరోజు జిమ్మికులు డ్రామాలు ఆడుతున్నారు. తెలంగాణ ప్రజలు, మరీ ముఖ్యంగా మల్లన్న సాగర్ ప్రాంతానికి సంబంధించినట్టు రైతాంగమే కానివ్వండి, అక్కడి ప్రజలు మీ యొక్క చేసిన దురహంకారానికి ప్రజలు మర్చిపోరు. ఈరోజు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలవుతున్న తరుణాన్ని చూసి ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుంటే దాన్ని ఓర్వలేక నిన్న హరీష్ రావు తమ కొంతమంది ఎమ్మెల్యేలను ఎంట వేసుకొని ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శించడం జరిగింది. అది ఎందుకు సందర్శించిన సందర్శించినావు? అక్కడ అక్కడ భూ నిర్వాసితులకు మొదలు నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అక్కడి నిర్వాసితులకు నువ్వు కానీ ఆనాటి కలెక్టర్, ఈరోజు నీ ఎంబడి ఉన్నటువంటి ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి చేసినటువంటి అరాచకాలు ఆ నిర్వాసితులు మర్చిపోలేదు. మొదలు వాళ్ళ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ ప్రజలు మీరు ఎన్ని డ్రామాలు ఆడినా పేద ప్రజల కోసం పనిచేస్తున్నట్టు రేవంత్ ప్రభుత్వాన్ని రేవంత్ గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తుంది. మీకు ఎంపీ ఎన్నికల్లోనే తగిన బుద్ధి చెప్పడం జరిగింది. మీరు ఈ విధంగా డ్రామాలు ఆడుతుంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు తెలంగాణ ప్రజలు భూస్థాపితం చేస్తారని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తమ పద్ధతి మార్చుకోవాలి, ప్రజల కోసం పనిచేయాలి. మిమ్మల్ని ఓడగొట్టినందుకు తెలంగాణ ప్రజలపై కక్ష సాధిస్తున్నట్టు వ్యవహరిస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసి ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.